ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇన్ని రోజుల తర్వాత నేను వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు కదా. ఈరోజు మీ ముందు ఇట్లాగే ఈ వీడియోతో రావడానికి కారణం ఒకటి ఉంది. నాకైతే YouTube నుంచి మనీ అయితే వచ్చింది. ఇదిగో చూడండి, చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీరు చేసిన సపోర్ట్, మీరు చేసిన సహాయం ఇది. ఎందుకంటే మీరు సపోర్ట్ లేకుండా నేనైతే ఈ మనీని నేను తీసుకోలేను. సో కాబట్టి ఈ మనీని ఎలా యూజ్ చేయాలనేసి ఒక థాట్ అయితే వచ్చింది. ఎవరైతే కష్టాలతో ఉంటారో, ఎవరైతే ఇబ్బందులతో ఉంటారో, ఎవరైతే ఆకలితో ఉంటారో వాళ్ళకి ఈ యొక్క మనీని ఇవ్వాలనేసి అనుకుంటున్నాను. సో అది తప్పకుండా చేస్తాను. దానికి కూడా మీ సపోర్ట్ కావాలి. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. So please, thank you to all. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you to all. ఈ చిన్న వీడియోని చూసి ఆనందించండి. Thank you.